గుంటూరు ఓల్డ్ క్లబ్ రోడ్లోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా pulse multi super speciality hospital doctor M Gautam Kumar ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు డిఎంహెచ్ఓ విజయలక్ష్మి పాల్గొని చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గుంటూరు నగర ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో అత్యాధునిక సౌకర్యాలతో వైద్యాన్ని అందించడమే మా లక్ష్యంగా మా హాస్పిటల్ ప్రారంభించామని అన్నారు. పల్స్ మల్టీ సూపర్ స్పెషాలిటీ నందు సీనియర్ డాక్టర్లు doctor Gajula Ramakrishna M B B S D C T D diabetic I D C C general medicine D M neurology D M cardiology మంచి చికిత్సను పేద మధ్య తరగతి ప్రజలందరికీ తక్కువలో సర్జరీస్ అందించడమే మా లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో pulse multi super speciality hospital director Manoranjani, doctor T V S Shravan, doctor P Raja, doctor Avinash, doctor Shobha Shankar, doctor Ramesh, doctor Koti Venkateswararao, doctor Ravikumar Reddy, doctor Jagadish Reddy, doctor Srikanth, doctor Hemanth తదితరులు పాల్గొన్నారు.
త్వం పురుషం జగత్ అవభ్రమ ప్రహాగయ శ్రియమో నమః. శ్రీమద్రమారమణ గోవింద దేవాయ దేవాయ శ్రీమన్నారాయణాయ కీర్తిం ప్రజాం దదుః పాకదైవైనైవైనం ప్రణయతే బ్రాహ్మణాచార్యే సర్వస్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. కళ్యాణం కళ్యాణం కంస కుంజర కుంజర కంస కంస కల్లోల కోలాహల కల్లోల కోలాహల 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 ఋతు హరి వైద్యరంగస్థలేన సకల దోష ఆతంక దోష సమస్త గ్రహదేవతాది సమస్త దేవతా పరిపూర్ణ అనుగ్రహ కటాక్షేణ సిద్ధిరస్తు ఫలసిద్ధిరస్తు భాస్తు.
ఈ రోజు ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఓపెనింగ్ కి రావడం చాలా ఆనందంగా ఉంది. సో ఇది డాక్టర్ గారు చెప్తున్నారు ఇది పేదల హాస్పిటల్ అని చెప్పి. సో ఇందులో అన్ని స్పెషలిస్టులు అందరూ కూడా న్యూరాలజీ, గైనకాలజిస్ట్, సర్జరీ, అన్ని బ్రాంచ్లు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పారు. ప్రజలకు అందుబాటులో అన్ని రకాల వైద్యాలు కూడాను ఇక్కడ జరుగుతుందని చె- చెప్పారు. అందుబాటులో రేట్లు, సో వాళ్లకు ఫ్లెక్సిబిలిటీ ఉన్న దీంట్లో మనకి డాక్టర్ గారు అందరూ కూడాను సర్జరీస్ కానీ ఓపీ కానీ చూడటం జరుగుతున్నందుకు వాళ్ళకి ఈ ఓపెనింగ్ సందర్భంగా వాళ్ళకి అభినందిస్తూ ఇది బాగా పైకి రావాలని ప్రజలందరిలో కూడాను అప్రిషియేషన్ తోటి వాళ్ళకి అందుబాటులో అన్ని వైద్యాలు కూడాను ముందుండాలని.
విలేకరులకి, అతిథులకి, ఎంపీ పెమ్మసాని గారికి, ఎమ్మెల్యే మాధవి గారికి, నజీర్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ కొత్తపేట ఓల్డ్ క్లబ్ రోడ్లో Pulse multi speciality multi and super speciality hospital అని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది మన నగర ప్రజల మేలు కొరకు మనం సర్వీస్ ఓరియంటెడ్ మోటోతోనే ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి గాజుల రామకృష్ణ గారని sir cardiology, neurology, general medicine మూడు పీజీస్ చేసిన సార్, వరల్డ్ వైడ్ లో అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న ఏకైక డాక్టర్ సార్. మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబిలిటీగా ఉంటారు.
మరి doctor Ravikumar Reddy surgeon sir, general surgeon, last eight ten years లో చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ అన్ని చేసిన రవికుమార్ గారు, plus TVS Shravan general medicine.
అయినటువంటి పెమ్మసాని గారికి, అలాగే నజీర్ అహ్మద్ గారికి, అలాగే మాధవి గారికి, ఎస్పి సతీష్ కుమార్ గారికి ముందుగా మా హాస్పిటల్కి విచ్చేసినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంపూర్ణ ఆరోగ్యానికి శాశ్వత పరిష్కారం మా పల్స్ హాస్పిటల్ మేము చెప్పుకోవటానికి గర్విస్తూ ఉన్నాం. ఈ రోజు గుంటూరు జిల్లాలోని ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ రోజు గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పల్స్ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ లో లైఫ్ లైన్ హాస్పిటల్లో ఎన్నో కోవిడ్ పరిణామాల్లో కూడా ఎంతో మేలైనటువంటి వైద్యం అందించి.
నా పేరు గాజుల రామకృష్ణ. నేను M D General Medicine, Guntur Medical College, D T C D Guntur Medical College, infection certificate course from P D Hinduja Hospital, Bombay, M D General Medicine from Guntur Medical College, B M Urology from SVIMS Tirupati Institute, D M Cardiology recent గా చేయడం జరిగింది. ఈ పల్స్ హాస్పిటల్ ప్రారంభించడానికి కారణం పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకి కార్పొరేట్ వైద్యం అందించే ఆ భాగంగా మేము ఈ పల్స్ హాస్పిటల్ సాధి- ఆ, ప్రారంభించడం జరిగింది.